అగజూడుండ్రి అవ్వలారో, మానవ జీవితము అని అంటే జరిగింది ఎవరైనా చెప్తారు కానీ రేపు జరగబోయేది చెప్పనంటే ఏ మానవుని తరము కాబోదు. ఇచ్చటోడు ఈశ్వరుడు, రాత రాసటోడు బ్రహ్మదేవుడు, ప్రాణము తీసుకుపోయేవాడు యముడే యమధర్మరాజు. యమధర్మరాజు ప్రాణము కొండవోవంగా కొడుకులడ్డము రారు, బిడ్డలడ్డము రారు, మనవలడ్డము రారు, మనవరాళ్ళు అడ్డము రావోరు. గక్కడ దత్తన్నవు రాని అంటే ఇక్కడికి వెళ్ళే దొప్పుకపోతాడాట దేవుడు. పంతవడే కాడికి పాదాలు జవనాతు పడతాయన్నరయ్యా. మానవ జీవితము చూడుండ్రి అవ్వలారో, లక్షల అధిపతి వైనగాని, లక్షలకు అధిపతి వైనగాని నీ ఆయుష్ను కొనలేవని తెలుసుకో. కోటి కోట్లకు వారసునివైనా గాని నీ ఊపిరి పోగానే నిన్ను ఊరి బయట పారేస్తారని తెలుసుకో. వంద లక్షల మంది డాక్టర్లు నీవెంబడున్నా నీ పరలోక ప్రయాణము ఆపలేరని తెలుసుకో. ప్రపంచానికి అధిపతివైనా గాని నీ ప్రాణానికి అధిపతివి కాలేవని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలిగిన గాని నీ మృత్యువును జయించలేవని తెలుసుకో. ఎన్ని లక్షలు మన దగ్గరున్నా, ఎంత డబ్బు మన దగ్గరున్నా ప్రాణం పోవంగా ఏ డాక్టరు మన ప్రాణాన్ని కాపాడలేడు. అందుకొరకే చూడుండ్రి అవ్వలారో, మానవుని ఎంబడి వచ్చేది మంచి ఒకటి చెడు అన్నరయ్యా. మంచోళ్ళు చచ్చిపోతే పది మంది వస్తారు, కన్నీళ్లు తీస్తారు. చెడ్డ పేరు తెచ్చుకొని చచ్చిపోతే ఉన్నప్పుడు ఆగిండా మనం భయం అడుగు పట్టిందో అంటారు. కన్న తల్లి శ్యామలదేవి ఏమనుకున్నది, నా బిడ్డ అనురాధదేవి ఐదేళ్ల బిడ్డ పెరిగింది, ఇంతే ఇంతే నా బిడ్డ పదేళ్ల బిడ్డ పెరిగనా. భగవంతుడన్న మాట తప్పది, బ్రహ్మ రాసిన రాత తప్పది, విధి రాసిన రాత తప్పియ విధాత తరము కాదన్నరయ్యా. వాడు రాసిన రాతకు వంక పెట్టగనుడు లేడే. వాడు రాసిన రాతకు వంక పెట్టేటి గనుడు ఉంటలేదు. కన్న తల్లి చూడు శ్యామలాదేవి. భగవంతుడన్న మాట తల్లి కత్తందే మాయమ్మో. కన్న తల్లి శ్యామలదేవికి భగవంతుడన్న మాట యాది కత్తంది. కన్న తల్లి మనోవ్యాధి పెట్టుకున్నది. తేలుగుడిత మందున్నది, పాము కరుస్త మందున్నది, గాని మనోవ్యాధికి మందు లేదన్నరయ్యా. రంది పెట్టుకున్నది ఆ తల్లి చూడుండ్రి అవ్వలారో. రంది పెట్టుకున్న మానవుడు ముందు నడవలేడు. పచ్చి గోడకు రౌతేసినట్టు, దీపముల సమరు గుంజినట్టు లోపల కుములిపోతాడాట మానవుడు. తల్లి రంది పెట్టుకున్నది రావో దేవుడు,
తల్లి రంది పెట్టుకున్నది రావో దేవుడా, రంది పెట్టుకున్నది రావో దేవుడా,
రంది పెట్టుకున్నది రావో దేవుడా. కన్నా బిడ్డను చూసే నారాయణ,
కన్నా బిడ్డను చూసే నారాయణ,
కన్నా బిడ్డను చూసే నారాయణ,
కన్నా బిడ్డను చూసే నారాయణ,
నా బిడ్డ అనురాధ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నీకన్నా ఎక్కువనే బంగారమా,
అయ్యో నీ కళ్ళ ఎక్కువనే బంగారమా,
నాకెవరున్నారమ్మా నా బిడ్డ,
అయ్యో నాకెవరున్నారమ్మా నా బిడ్డ,
నాకన్నా ఎక్కువనే నా బిడ్డ,
అయ్యో నాకన్నా ఎక్కువనే నా బిడ్డ,
బిడ్డ నీకెవరున్నారమ్మా బంగారమా,
అయ్యో నీకెవరున్నారమ్మా బంగారమా,
నువ్వు పుట్టానడాని నా బిడ్డ,
నన్ను నువ్వు పుట్టాలనాని నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
కొలారికి మల్లగట్టి నా బిడ్డ,
నేను కొలారికి వల్లగట్టి నా బిడ్డ,
నేను మునిగరాని గుండములా నా బిడ్డ,
నేను మునిగరాని గుండములా నా బిడ్డ,
నేనల్ల మునిగినానే నా బిడ్డ,
అయ్యో నేనల్ల మునిగినానే నా బిడ్డ,
నేను మొక్కరి దేవుడు లేడే నా బిడ్డ,
నేను మొక్కల దేవుడు లేడే నా బిడ్డ,
మునగని గుండాము లేదే నా బిడ్డ,
నేను మునగని కుంటాను లేదే నా బిడ్డ,
నేను చెయ్యని పూజలు లేవు నా బిడ్డ,
నేను చెయ్యని పూజలు లేవు నా బిడ్డ,
నా బిడ్డ అనురాధ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రాద కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
ఇక నిన్ను నేను కళ్ళ గాని నా బిడ్డ,
నీరాతగా నాలేదే నా బిడ్డ,
నేను నీరాలేదే నా బిడ్డ,
కానీ భూమి మీద వేసి నా బిడ్డ,
నేను కాని భూమి వేసి నా బిడ్డ,
నీ కష్టమేమి చూడరానే నా బిడ్డ,
నీ కష్టమేమి చూడరానే నా బిడ్డ,
సుఖమేమి చూడరానే నా బిడ్డ,
నీ సుఖమేమి చూడరానే నా బిడ్డ,
రేపు తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తంగళ్ళ బాల బిడ్డ నా బిడ్డ,
అయ్యో తంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అంగళ్ళ బాల బిడ్డ నా బిడ్డ,
అయ్యో అంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ,
తల్లి చచ్చిపోత బిడ్డ నా బిడ్డ,
ఇక తల్లి చచ్చిపోత బిడ్డ నా బిడ్డ.
కడుపు పెద్దదంటారమ్మా నా బిడ్డ,
ఇక కడుపు పెద్ద అంటారమ్మా నా బిడ్డ.
తల మాసిపోత బిడ్డ నా బిడ్డ,
ఇక తల మాసిపోత బిడ్డ నా బిడ్డ.
అది పప్పు పెద్దదంటారమ్మా నా బిడ్డ.
అదే పప్పు పెద్ద అంటారమ్మా నా బిడ్డ.
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, అనురాధాదేవి అనురాధాదేవి నిన్ను కన్నా బిడ్డ నీ రాధా బిడ్డ నేను కానాలేదు.
నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ. అనురాధాదేవి అనురాధాదేవి నిన్ను కన్నన బిడ్డ, నీ రాధల బిడ్డ నేను కానాలేదు.
అవ్వ కరువు అయితే బువ్వ కరువే బిడ్డ, పాలు కరువు అయితే పాశవన్నం కరువు, అవ్వగల్లా నాడు అది బువ్వ అంటారు బిడ్డ, పాలుగల్లా నాడు అది భాష అంటారు బిడ్డ, ఎడ్లు గల్లా నాడు అది యువసమంటారు బిడ్డ, మంది గల్లా నాడు అది మాట అన్నది బిడ్డ.
అవగరువు అయితే ఈ అబువ కరువే బిడ్డ, పాలు కరువు అయితే భాషమన్ను కరువు అవగల్లా నాడు ఈ అబువ అంటారు బిడ్డ, పాలు గల్లా నాడు ఈ పాశ అంటారు బిడ్డ, ఎట్టగల్లా నాడు అది యోగమంటారు బిడ్డ, ఈ మంది గల్లా నాడు అది మాట అన్నారు బిడ్డ.
బిడ్డ రావే బిడ్డ నువ్వు రాధాదేవి,
బిడ్డ రావే బిడ్డ అనురాధాదేవి,
బిడ్డ రావే బిడ్డ నువ్వు రాధాదేవి.
బిడ్డ రావే బిడ్డ అనురాధాదేవి.
అమ్మా
కన్న తల్లి శ్యామలదేవి పదేళ్ల బిడ్డను చూసుకుంటా కలకల కల కన్నీరు పెడుతుంది. బిడ్డ పెరుగుతుంటే ఆ తల్లికి మనోవ్యాధి పెరుగుతుంది.
అమ్మా
పదేళ్ల బిడ్డ పెరిగినాక భగవంతుడు అన్న మాట తప్పది, పదేళ్ల బిడ్డ పెరిగితే నా ప్రాణం పోతుంది అన్నాడు భగవంతుడు. తల్లి రంది పెట్టుకున్నది రావో దేవుడా, రంది పెట్టుకున్నది రా శ్యామలవ్వ,
తల్లి రంది పెట్టుకున్నది రావో దేవుడా, ఇక రంది పెట్టుకున్నది రా శ్యామలవ్వ.
అది రంది పెద్ద రోగమాట ఓ దేవుడా,
ఇక రంది పెద్ద రోగమాట ఓ దేవుడా,
రంది పెద్ద రోగమాట ఓ దేవుడా.
ఆ రంది పెద్ద రోగమాట ఓ దేవుడా.
అరవై ఆరు రోగాలకు మందులున్నాయి కానీ రందికి పెట్టుకున్న మానవుడు కట్టకు పిప్పి తలిగినట్టు దీపముల సమరు గుంజినట్టు లోపల కూలిపోతాడాట మానవుడు.
ఆ
కన్న తల్లి శ్యామలాదేవి బిడ్డను చూసుకుంటా కన్నీళ్లు తీస్తుంది. కన్నీళ్లు తీయంగా పది సంవత్సరాల బిడ్డ తల్లిని చూసింది. అమ్మా ఓ తల్లి శ్యామలాదేవి నువ్వెందుకు ఏడుస్తున్నావని ఆ బిడ్డ బాధపడంగా,
అమ్మా అమ్మ నువ్వు ఎందు గురించి బాధపడుతున్నవే? అవ్వో నన్ను చూసుకుంటా నీకు నువ్వే బాధపడుతున్నావు, ఎరగళ్ళు ఎత్తున్నావు, ఎర్రెర్రి సూపులు చూస్తున్నావు, నీకు నువ్వే బట్టలు చదువుకుంటున్నావు. అవ్వా నీకేం బాధ కలిగింది, నీకేమి కష్టం వచ్చింది? మనకు రాజ్యం ఉన్నది, మనకు దేశం ఉన్నది, ఎండి ఉన్నది, బంగారం ఉన్నది. అవ్వా ఒక్క బిడ్డ కావాలి, ఒక్క కొడుకు కావాలి, దాని కోడి దేవుళ్ళ పూజలు వేసి కొల్లారికి బళ్ళు కట్టి ఆ అల్లి పూలు వేరైన ఆడిది అన్ని ఏరు వాడిదానికి తెలుస్తుంది, మొగులి పూలు వేరైన మోసాలు వేరైన మొగోని మర్మ మొగోనికి తెలుస్తుందాట. నీ మనసు లోపల ఏదో ఉబలాట పడుతున్నావు, నీకొచ్చిన కష్టం నాతో చెప్పలేవా నావ్వా? నీ మనసులున్న మాట కాదు తల్లి, మనసులున్న మాట కాదే
రామావే రాఘవ రామ
అయ్యో రామవే రాఘవ రామ,
అమ్మా నాతోని నువ్వు చెప్పలేవా?
రామవే రాఘవ రామ,
ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఆపదచ్చున్నప్పుడు అవ్వ ఉండాలని ఆడోళ్ళు కోరుకుంటారు. బాధ కలిగినాడు బాబు ఉండాలంటారే అవ్వో.
బిడ్డ.
కాని కట్ట వచ్చినాడు కన్న తల్లి తల్లిదండ్రి ఉండాలి. బిడ్డలు తొంభై ఆరు తప్పులు చేసిన తొడ కింద దాచుకునే తల్లి ప్రేమన్నారవ్వా. అవ్వా మనసులున్న మాట కాదే అవ్వా,
రామవే రాఘవ రామ,
అమ్మా నాతోని నువ్వు చెప్పలేవా?
రామవే రాఘవ రామ,
నేను ఒక బిడ్డ నాని కాదు అవ్వా,
రామవే రాఘవ రామ,
అయ్యో పెట్టి సాదుకున్నావా,
రామవే రాఘవ రామ,
నిన్ను కాకి కన్నా కొట్టకుంటానవ్వా, అమ్మా నన్ను మీరు దాదినారే.
రామవే రాఘవ రామ, రామవే రాఘవ రామ.
ఈ కట్ట.